Good morning to all. ఈ వీడియోలో మనము త్రీ టెన్సెస్ని సింపుల్గా నేర్చుకుందాం, ఓకేనా? ఏ tenses తెలుసా అవి? Simple present tense, simple past tense, simple future tense. ఈ మూడు టెన్సుల్లో ఒకే వీడియోలో డిఫరెన్స్ తోటి, ఎగ్జాంపుల్స్ తోటి మనం నీట్గా నేర్చుకుందాము. ఓకే, చూడండి, ఇక్కడ we have three tenses: simple present tense, simple past tense, simple future tense. Okay, what is the structure of simple present tense? Here we have, చూడండి, ఇక్కడ క్లియర్గా ఏంటుందంటే అక్కడ సబ్జెక్ట్ తర్వాత ఏముందమ్మా? V1 ఉంది. చూడండి, సబ్జెక్ట్ తర్వాత V1 ఉంది. ఈ మధ్యలో హెల్పింగ్ వర్బ్స్ ఏమైనా ఉన్నాయా? ఉండవు. దీనికి సింపుల్ ప్రజెంట్ టెన్స్ స్ట్రక్చర్కి హెల్పింగ్ వర్బ్స్ ఏమీ ఉండవు. కాబట్టి సబ్జెక్ట్ తర్వాత డైరెక్ట్గా V1 ఉంటుంది, plus object plus other word. ఇది మనకు తెలుసు. ఓకే, దీనికి ఎగ్జాంపుల్ చూడండి. I play cricket daily. చూడండి, ఐ అనే సబ్జెక్టు, ప్లే అని V1, cricket అంటే ఆబ్జెక్ట్, డైలీ అనేది అదర్ వర్డ్, కీవర్డ్ అనమాట. ఈ డైలీ అంటేనే మనకి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఉందని మనకి అర్థమవుతుంది అనమాట. Right, next simple past tense చూడండి అమ్మా. సింపుల్ పాస్ట్ టెన్స్ కూడా డైరెక్ట్గా చూడండి, V2 ఉంది. ఇక్కడ ఏ హెల్పింగ్ వర్బ్స్ లేవు కాబట్టి డైరెక్ట్గా V2 ఉంది. Subject plus V2 plus object plus other word. ఓకేనా? దీనికి ఎగ్జాంపుల్ చూద్దాం. I played cricket. ఇక్కడ V2 రాసాం, ప్లేయిడ్ అని V2 రాసాము. ఇక్కడ అదర్ వర్డ్ ఏంటి రాసామా? ఎస్టర్డే, నిన్న. నిన్న, ఓకేనా? నిన్న అంటేనే మనకి ఇది పాస్ట్ టెన్స్కి వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు సింపుల్ ఫ్యూచర్ చూడండి అమ్మా. సింపుల్ ఫ్యూచర్ అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయి. ఇదే కాదు, ఈ రెండు టెన్సెస్కి అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్కి, సింపుల్ పాస్ట్ టెన్స్కి మనకి హెల్పింగ్ వర్బ్స్ ఉండవు. మిగతా అన్ని tenses కూడా హెల్పింగ్ వర్బ్స్ స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఓకే, సో దీనికి సింపుల్ ఫ్యూచర్ టెన్స్కి అయితే will, shall plus V1 plus object plus other word. ఇక్కడ చూడమ్మా, I will play, ఇదండి హెల్పింగ్ వర్బ్ వచ్చింది, ప్లే V1 రాసాము. క్రికెట్ టుమారో, టుమారో అనేది కీవర్డ్. ఓకే, ఇప్పుడు చూడండి అమ్మా, ఇక్కడ ఈ త్రీ tenses మనకు అర్థమయ్యాయి. ఇక్కడ ఎగ్జాంపుల్ చూస్తే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది చూడండి. డైలీ అంటే అర్థం తెలుసురా? నేను ప్రతిరోజు క్రికెట్ ఆడుతాను. ఎస్టర్డే అంటే నిన్న, నేను నిన్న క్రికెట్ ఆడాను. సింపుల్ ఫ్యూచర్ అయ్యేసరికల్లా టుమారో, రేపు నేను క్రికెట్ ఆడుతాను. చూసారా, మూడు టెన్సులు డిఫరెన్స్ చూసారా? ఒకటి రోజు ఆడుతానంటే సింపుల్ ప్రజెంట్కి వెళ్ళిపోద్ది. నిన్న ఆడాను అంటే పాస్ట్కి వెళ్తుంది. రేపు ఆడుతానంటే ఫ్యూచర్ టెన్స్కి వెళ్తుంది. దేన్ని ఎలా చెప్తున్నాం సార్ అని అంటే ఇవన్నీ కూడా మన కీవర్డ్స్తోని. డైలీ అనేది, ఎస్టర్డే అనేది, టుమారో అనేది మన కీవర్డ్స్ యూజ్ చేస్తూ మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ డైరెక్ట్ V1 వస్తుంది, ఇక్కడ V2 వస్తుంది. అదేవిధంగా ఫ్యూచర్ టెన్స్లో అయితే మాత్రము విల్ వచ్చేసి V1 వస్తుంది. ఇవే ఈ సింపుల్ మన కంపారిజన్, ఈ డిఫరెన్స్ మనం తెలుసుకున్నట్లయితే మనకి tenses మీద ఐడియా ఉంటుంది. మిగతా tenses నేర్చుకోవడానికి ఈజీగా మనకు ఉంటుంది. ఓకేనా? I hope you understand. Thank you for watching.